నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. అందరికీ ఆదర్శప్రాయుడు అంబేద్కర్ అని జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ అన్నారు. ఈరోజు అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగ్గంపేట పరివర్తన స్థలంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన ఆలోచన విధానంలో నడవాలని, అంబేద్కర్ ఒక శక్తి, ఆయన ఆశయాలను ప్రపంచ దేశాలు స్ఫూర్తిగా తీసుకుంటున్నవి. ఏ నాయకుడు దక్కను గౌరవం ప్రపంచ దేశాల్లో అంబేద్కర్కి దక్కుతుంది. కొన్ని దేశాలలో ఇప్పటికీ అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఆదర్శంగా తీసుకుంటున్నారు. అంబేద్కర్ అందరి వాడు, కానీ ఆయనను కొన్ని ప్రాంతాలకే పరిమితం చేస్తున్నారు. జీవితం దేశానికే ఆదర్శం. చిన్నతనం నుంచి అన్ని కులాల కోసం మహోన్నతమైన పోరాటం చేశారు. ఈరోజు దేశం ఇంత సుభిక్షంగా ఉంది అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన మరణించిన ఆయన ఆలోచన విధానం ప్రజల్లో బ్రతికే ఉంది. అంబేద్కర్ ఆలోచన విధానమే దేశానికి శరణ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో R P I party South India organising secretary Puli Prasad, Madarapu Veerababu, Kurumala Nageswararao, Baddikonda Venkataramana, Gokeda Prasad, Pashamsetti Ramesh, Gangababu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట సెంటర్లో మన ప- పరివర్తన స్థలం అందు ఉన్న మన అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మన త- భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి, ఈరోజు అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఈరోజు ఈ దేశం, ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు ఈ దేశం ఎలాగుందంటే ఆయన మనం ఎప్పుడూ కూడా స్మరించుకోవాలి. ఎందుకంటే ఈ అంటరానితనం, అలాగే ఈ కుల వివక్ష ఉన్న టైంలో ఆయన ఈ రాజ్యాంగాన్ని నిర్ రాసి ఈరోజు ఈ జనాలందరూ కూడా ఈ రకమైన జీవితాన్ని గడుపుతున్నారంటే ఆయన ఒక దయ్యం చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఆయన కేవలం ఎస్సీలకే కాకుండా అన్ని వర్గాలకి కూడా న్యాయం చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. కేవలం ఈయన ఒక సామాజిక వర్గానికే దేవుడు కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన బీసీలకు కానీ ఎస్సీలకు కానీ, అలాగే ఈరోజు అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆ రోజు కాపుల్లో కూడా చాలామంది ఆ రోజు ఫిఫ్టీస్ ఆ టైంలో కూడా కాపులను కూడా బీసీల్లో చెయ్యి జా- జాయిన్ చేయాలని చెప్పి రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి చాలామంది తెలీదు. కాబట్టి అందరూ కూడా ఆయన్ని పూజించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి మీ అందరికీ సభాపూర్వకంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.